అందరికీ నా నమస్కారాలు. నేను మీ GNANANVES. ఈ వీడియోలో నేను మకా నక్షత్రం గురించి, రహస్యాల గురించి వేదిక అస్ట్రాలజీ ప్రకారము తెలియజేస్తున్నాను. నేను ఈ వీడియోలో చెప్పే అంశాలు ఇంతవరకు ఎక్కడ చెప్పని రహస్యాలను, వాస్తవాలను, ఈ మకా నక్షత్రానికి చెందిన వారు ఇలా కూడా ఉంటారా అని వీడియో చూసిన తర్వాత మీకే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము మకా నక్షత్రం వారు ఇలానే ఉంటారు అని తెలియజేస్తాను. కానీ దాన్ని కొంతమంది ఒప్పుకోవచ్చు, కాకపోతే ఖచ్చితంగా వాళ్ళు ఇలానే ఉంటారు. ఈ మకా నక్షత్రం మనం చూసినట్టయితే కేతు యొక్క ఆధీన నక్షత్రము కాబట్టి దీనికి వైద్య గుణం ఉంటుంది. మకాలో పుట్టిన వారు జగత్తును ఏలుతారంటారు. జయలలిత కూడా మకా నక్షత్రంలో పుట్టి ఒక తమిళనాడుని పరిపాలించింది. అదేవిధంగా పితృకులు, కులదేవతలు ఈ రాశి వారికి దేవతలు, ఆడ అమ్మవార్లు అంటే ఆడ అమ్మవార్లైన కులదేవతలు, ఈ రాశి నక్షత్ర దేవతలు, ఆడ నక్షత్రాలు ఈ మకా నక్షత్రం వారికి ఇచ్చే గుణం ఉంది. అదేవిధంగా కోపం కూడా ఉంటుంది. పరంపర ఆచార వ్యవహారాలను మార్చలేరు. ఎవరికీ లొంగరు ఈ మకా నక్షత్రానికి చెందినవారు. ప్రేమ అనురాగాలకు వశమవుతారు. పొరపాటు గుణము ఉంటుంది ఈ మకా నక్షత్రం వారికి. విజయము, మొరటుతనం ఎక్కువగా ఉంటుంది ఈ మకా నక్షత్రం వారికి. మనోసైకాలజీతో ఇబ్బంది పడుతూ లేకపోతే ఇబ్బంది పడ్డవారు వీరి వంశంలో ఉంటారు. అదే విధంగా అదే వీరికి పెద్ద నెగిటివ్ అని చెప్పొచ్చు. మకాలో ఒక గ్రహం ఉంటే ఆ గ్రహ అధిపతి సంబంధించిన, అంటే ఆ గ్రహ అధిపతి సంబంధించిన రిలేషన్స్ ఉంటాయి కదా, వాళ్ళ కుటుంబాల్లో ఖచ్చితంగా మెంటల్ ఇల్నెస్ అంటే మనోస్థితి, అంటే మనసు సరిగ్గా లేకపోవడం వంటివి ఉంటాయి. డబ్బులు ఎప్పుడూ ఉండవు. అంటే మకా నక్షత్రంలో పుట్టిన వారు, అదేవిధంగా మకా నక్షత్రంలో మీ చార్ట్లో, మీ హోరోస్కోప్ లో ఏదో ఒక గ్రహం వచ్చి మకా నక్షత్రంలో పడి ఉంటే ఆ నక్షత్రానికి సంబంధించిన సంబంధికులకు, ఆ భావాధిపతులకు, ఆ భావాలకు కుటుంబాలలో ఖచ్చితంగా మనోస్థితి, మనసు సరిగ్గా లేని వాళ్ళు, మెంటల్ ఇల్నెస్ ఉండే వాళ్ళు ఉంటారు. ఈ మకా నక్షత్రం వాళ్ళకి డబ్బులు ఎప్పుడూ ఉంటుంది. తల్లి ఆధిక్యత కలిగిన ఇల్లుగా ఉంటారు ఈ మకా నక్షత్రం వారు. ఈ మకా నక్షత్రం వారు పూర్వీకుల వలె ఉంటారు. తాతలాగా ఉన్నారు, అవ్వలాగా ఉన్నారు అంటారు. అలాగే మోసపోయే వారు కూడా ఈ మకా నక్షత్రం వాళ్ళే. ఒకవేళ మకా నక్షత్రంలో ఎవరన్నా ఒక కుటుంబంలో జన్మించితే ఆ కుటుంబము వాళ్ళు జన్మించిన తరువాత వృద్ధి చెందుతుంది. ఈ మకా నక్షత్రం వాళ్ళు ప్లాన్ వేయడంలో ఎక్స్పర్ట్స్, మఖం అంటే పులి, ప్రభుత్వం, రాజకీయం సంబంధాలున్న వారు మీ ఇంట్లో 100% ఉంటారు. మఖం అంటే పులి అని అర్థం వస్తుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగం చేసేవాళ్ళు, లేకపోతే రాజకీయ సంబంధమైన వాళ్ళు వీళ్ళ ఇంట్లో ఖచ్చితంగా ఉంటారు. మఖా నక్షత్రంలో ఒకరుంటే వీరింట్లో ఎవరో ఒకరు తమ్ముడో, అన్నో, తాతో, అవ్వో ప్రభుత్వ ఉద్యోగం సంబంధపడి ఉంటారు. మఖామూడులో పుట్టిన వారు వేదాలు నేర్చుకొని వేద మంత్రాలు వల్లిస్తారు. మఖా నక్షత్రంలో పుట్టిన వారితో పుట్టిన వారికి ఏదైనా సాధించాలనే వైరాగ్యం ఉంటుంది. కోపం ఉన్న చోటే గుణం ఉంటుంది అనటం మఖా నక్షత్రం వారితోనే పోల్చి చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ భోగాలు, నేరం కాలం చూడకుండా సహాయం చేయగలిగే గుణం ఈ మఖా నక్షత్రం వారికి ఉంటుంది. మఖా నక్షత్రం వారిని అడిగితే తప్పక వాళ్ళు సమయం సందర్భం చూసుకోకుండా హెల్ప్ చేస్తారు. ఈ మకాలో స్త్రీలు పుడితే చాలా బాగుంటుంది. అదేవిధంగా మకా నక్షత్రంలో ఋతువు అయితే కూడా మంచిదే. మకా నక్షత్రం వారు బాగా నిద్రపోతారు. పగల్లో రాత్రిలో బాగా నిద్రపోతారు. మకా నక్షత్రం వారికి బిడ్డలు పుట్టాకే కుటుంబంలో ఏదైనా సమస్యలు వస్తాయి. మేడలు, ఇల్లు అమరుతాయి. పర్వత ప్రాంతాల దగ్గర ఉంటారు ఈ మకా నక్షత్రాన్ని. మనసులోకి వచ్చిందే బయటకు మాట్లాడుతారు ఈ మకా నక్షత్రానికి చెందినవారు. ఇతరుల వద్ద చేతులు కట్టి మాట్లాడడానికి ఇష్టపడరు. హానెస్ట్ గా ఉండాలని కోరుకుంటారు. ఫస్ట్ ఫ్లోర్ లో నివసిస్తూ ఉంటారు ఈ మకా నక్షత్రానికి చెందినవారు ఎక్కువగా. అదేవిధంగా వీళ్ళకి యూరినరీ ఇన్ఫెక్షన్స్, రాత్రుల్లో మూత్రము పడకలో విసర్జించే అలవాటు ఉంటుంది. వీళ్ళకి హస్తవాసి ఉంది. వాళ్ళతో ఎవరైనా డిబేట్ పెడితే వాళ్ళ వాక్ చాతుర్యంతో వాళ్ళే జయిస్తారు. వీరి దగ్గర డబ్బులు తీసుకుంటే కలిసి వస్తుంది. బుద్ధిశాలి అయి వాక్ చేత ఇతరుల వశ్యం చేయగలిగే శక్తి ఉంటుంది ఈ మక నక్షత్రం వారికి. వీరి వలన ఇతరులకు మాత్రం మంచి యోగం ఎక్కువ ఉంటుంది. మకా వారికి తలనొప్పి సమస్యలు వస్తాయి. కేతు నక్షత్రం కావటం వలన కుటుంబంలో సఖ్యత ఉండదు. విరక్తి వైరాగ్యాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా సాధించాలని దీక్ష పట్టుదల ఉంటుంది వీరికి. ఊరికి ఎక్కువ యూజ్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా ఈ మకా నక్షత్రానికి చెందిన వారై ఉంటారు. వీరు చేసే పనిలోను ప్రయత్నాల్లోనూ ఖచ్చితంగా ఒక డిసిప్లైన్నెస్ ఉంటుంది. మకా వారు ప్రేమను ఇష్టపడతారు. కానీ వీరి ప్రేమ ఎక్కువ విజయం పొందదు. వివాహం లేట్ అవ్వడము, వివాహాల్లో ఆటంకాలు, గొడవలతో కూడిన వివాహం, ఇదంతా జీవితంలో ఏర్పడి ఉంటుంది ఈ మకా నక్షత్రం వాళ్ళకి. వీరికి విషయవాంఛ ఎక్కువ ఉంటుంది. ఈ మఖా నక్షత్రం వారికి అమ్మ నాన్న దగ్గర నుండి పెళ్లి చేయడం కంటే చిన్న అన్న లేకపోతే పిన్నమ్మ చిన్నమ్మ చేత చేస్తే మంచిది. స్త్రీలకు 35 సంవత్సరాల తర్వాత వివాహ జీవితం బాగుంటుంది ఈ మఖా నక్షత్రం వారికి. స్త్రీలు ఆధిక్యత ఎక్కువ, ఎక్కువ ప్రొఫెషన్ లో మారుస్తారు ఈ మఖా నక్షత్రానికి చెందినవారు. స్త్రీలకు గర్భం పోతుంది. ఆశ్రమంలో కొన్నాళ్ళు జీవిస్తారు. మఖాలో పుట్టిన వారు కాళీ దేవతను, శివుణ్ణి పూజించవచ్చు. జింక చర్మము, పులి చర్మము, ఏనుగు దంతాలు వీరి ఇంట్లో ఉండే అవకాశం ఉంది. కోపం ఉన్నవారు, అధికారం ఉన్నవారు రాజకీయంలో ఉంటారు. మకావారికి ఆభరణాలు, బంగారం అంటే ఇష్టం. మకావారికి గర్వం ఎక్కువ. మలేషియా, సింగపూర్, గోవా వెళ్లి వచ్చే అవకాశం ఉంది. చిన్న వయసులో తల్లిదండ్రులను వదిలేసి జీవించి ఉంటారు. మకావాళ్ళు ఇతరులు డబ్బులను లాగేస్తారు. మకా అంటే ఎలుక. రాజకీయంలో ఉంటే మొత్తం లోడేస్తారు. అమ్మవారు సోకి ఉంటుంది ఈ మకా నక్షత్రం వారికి. మాటలు కఠినంగా ఉంటాయి ఈ మకా నక్షత్రం వారికి. తండ్రికి ఆర్థిక ఇబ్బంది. వీరి ఇంట్లో ఎక్కువ చర్చలు ఉంటాయి. కేతువు అంటే చర్చ. వీరి ఇంట్లో ప్రక్కన క్రిస్టియన్ నుండి ఉండి వారితో స్నేహత్వం ఏర్పడుతుంది. సింహరాశి వారి పక్కన ఇంట్లో ఉంటే గొడవలు తప్పదు. నవాంశ మొదటి పాదం మేషంలో ఉండడం వలన కోపము, తలనొప్పి ఇదంతా ఉంటుంది. వృషభం రెండవ పాదం కనుక శౌర్య మార్పులు ఉంటాయి. మూడవది మిథునం వస్తుంది కనుక ఇరిటేషన్. నాలుగో పాదం కర్కాటకము ప్రభుత్వ ఉద్యోగము, నర్సు పని, ఇన్సూరెన్స్, చిట్ ఫండ్స్, దివాళీ చీట్స్ చేయవచ్చు. ప్రేమ వివాహం ఫెయిల్యూర్ అవుతుంది. ఈగో ఉంటుంది. ఒక ఇంట్లో మకా నక్షత్రానికి చెందిన వారు ఇద్దరు లేదా ముగ్గురు ఉంటే ఆ ఇద్దరి క్యారెక్టర్ లో ఎలాంటి మార్పులు ఉండదు. మకా నక్షత్రం వారు జగత్తును ఏళ్ళు కలిగిన ఇందులో ఉన్న పంచాయతీ, చర్చ, గొడవలు, వాగ్వాదాలు, పిడివాదము, ఎదురు తిరిగే తత్వము, ఇతరులను విరక్తి కలిగించే గుణము, ఇష్టం లేకుండా పక్కన పెట్టే గుణము, ఇవన్నీ చాలా ఎక్కువగానే ఉంటాయి. మకావారు వైరాగ్యం ఉన్నవారు. వీరికి నచ్చకపోతే ఎవరై ఉన్నా గాని దయాదాక్షిణ్యం లేకుండా నెట్టి ఎత్తిపడేస్తారు. కోపం వస్తే చాలా భయంకరంగా కఠోరంగా ఉంటుంది పరిస్థితి. సింహ రాశిలోనే మకా ఉంటుండడం వలన కోపం ఎవరు తట్టుకోలేరు. ఆ రాశికి మృగతత్వం ఎక్కువ. ఇవి మకా నక్షత్రం గురించి సంబంధించిన అంశాలు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను.